Hi hello welcome back to our channel. చాలామంది ఒక హుండీని కొనుక్కొని దానిలో మనం మనీ 1 రూపీ 2 రూపీస్ లేదంటే బయటికి వెళ్ళినప్పుడు ఏమైనా షాపింగ్ చేసినప్పుడు ఒక 10 రూపీస్ 20 రూపీస్ అలా మిగిలితే దానిలో వేస్తారు. చాలామంది అయితే మంత్లీ ఎంత వేయాలి, ఒక 2000 వేయాలి, ఒక 3000 వేయాలి, ఒక 5000 వేయాలని చెప్పేసి అనుకొని మరి ఒక ముంతను తెచ్చేసుకొని ఇంట్లో దాంట్లో వేస్తూ ఉంటారు. అది చాలా మంచి పని అండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఒక 1 ఇయర్ తర్వాత 2 ఇయర్ తర్వాత ఆ ముంత మొత్తం ఫుల్ అయిన తర్వాత లేదంటే మధ్యలో ఏమైనా అవసరం వచ్చినప్పుడు బ్రేక్ చేసుకుంటే ఒక 50,000 ఒక 60,000 లేదంటే ఒక 1 lakh దాకా సేవ్ చేయొచ్చు. అయితే మీరు ఇలా సేవ్ చేయడం చాలా బెటర్ ఆప్షన్. అండ్ అలాగే మీకైతే కిడ్స్ అయితే ఉంటే వాళ్ళకి చిన్నప్పటి నుంచి ఇలా మనీ ఇస్తూ ఒక 10 రూపీస్ 20 రూపీస్ అలా ఇస్తూ ఆ హుండీలో వేసుకోమని చెప్పి అలవాటు చేయడం కూడా చాలా బెటర్ ఆప్షన్ అండి. అండ్ నేను ఈరోజు చెప్పేది ఏంటంటే మీలో ఎవరన్నా ఒక 2000 3000 5000 అలాగా ప్రతి నెల మీరు ముంతలో వెయ్యాలి అనుకుంటే, ఒకవేళ మీ దగ్గర అంత మనీ ఉంటే మీరు ముంతలో వేయకుండా ఎలా ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు లాభం వస్తుందో కూడా నేను చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మీ దగ్గర ప్రతి నెల 5,000 ఉంటున్నాయి అంటే దాన్ని ఎక్కువ చేయడానికి ట్రై చేయాలి. కానీ ముంతలో వేయడం వల్ల ఏమవుతుందంటే ఆ 5000 5000 లానే ఉంటుంది, ఒక్క రూపాయి కూడా మనకి ఇంట్రెస్ట్ కూడా రాదండి. 5000కి ఒక్క రూపాయి కూడా రాదు. ఇలా మంత్లీ 5000 2000 3000 వేసేవాళ్ళు చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. మనం బయట చిట్టీలు కట్టుకోవడం, ట్రస్టెడ్ వర్తి పర్సన్ దగ్గర చిట్టి ఒక మంత్లీ 5000 2000 3000 అలా చిట్టి కట్టుకోవచ్చు. అండ్ అలాగే ఆ చిట్టి కట్టుకున్న డబ్బులు ఎక్కువ వచ్చినప్పుడు ఏదైనా గోల్డ్ ఆర్నమెంట్ చేయించుకోవచ్చు, ఏదైనా లేదంటే గోల్డ్ కాయిన్ కొనుక్కోవచ్చు. 5000కి అట్లీస్ట్ మనం ఒక గ్రామ్ కొనకపోయినా హాఫ్ గ్రామ్ అయినా కొనుక్కోవచ్చు, లేదంటే మిల్లీగ్రామ్స్లో కూడా కొనుక్కోవచ్చు. అలా 2000 3000లో కూడా మనకి కాయిన్స్ అయితే వస్తున్నాయి. ఆ కాయిన్స్ కొనుక్కోవడం వల్ల మీకు ఏమన్నా లాభమా అని అడగొచ్చు మీరు. ఆ కాయిన్ కొనుక్కోవడం వల్ల ఈరోజు మీరు కొనుక్కున్న కాయిన్ ఒక 1 ఇయర్ కల్లా ఇంట్రెస్ట్ అయితే వస్తుందండి, కొంచెమైనా ఇంక్రీజ్ అయితే అవుతుంది గోల్డ్ కాస్ట్. అది దానివల్ల మీకు యూజే కదా. ఇలా హుండీలు వేసుకోవడం వల్ల యూజ్ ఏమి ఉండదు. ఆ 5000 అయినా 2000 అయినా 3000 అయినా అంతే ఉంటాయి, ఎంత వేస్తే అంతే ఉంటుంది. కాబట్టి ఎక్కువ ఎక్కువ మనీ వేసేవాళ్ళు హుండీలు వేసుకోవడం కన్నా బయట ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం చాలా బెటర్ అని నేను చెప్తున్నానండి. చిట్టి కానీ గోల్డ్ కాయిన్స్ కానీ మ్యూచువల్ ఫండ్స్ కానీ ఇలా కట్టుకోవడం చాలా బెటర్ అని. అండ్ ఈ హుండీలో ఒక 200 ఒక 100 ఎప్పుడో ఒకసారి మన దగ్గర ఉంటాయి. మన దగ్గర ఉంటే ఏదంటే లేదా బయటకు వెళ్ళినప్పుడు ఏదైనా షాపింగ్ చేసినప్పుడు కాయిన్స్ మిగిలినాయి లేదంటే చేంజ్ మిగిలింది, ఆ చేంజ్ రాగానే ముంతలో వేస్తే అదొక హ్యాపీనెస్, జస్ట్ చేంజే కదా అన్నట్టు అలా వేసుకునే వాళ్ళకి ఈ ముంత బాగా యూజ్ అవుతుందండి. లేదు మాకు ఇంట్రెస్ట్ మొత్తం ఒకసారి అలా వేయడం 5000 అలా వేసినా కానీ ఒక 1 ఇయర్ తర్వాత మొత్తం బ్రేక్ చేస్తే ఎక్కువ క్వాంటిటీ మనీ ఉంటుంది కదా అని కూడా థింక్ చేస్తారు. అది కూడా బెటర్ ఆప్షన్, దానికన్నా ఇది బెటర్ ఆప్షన్ అని జస్ట్ చెప్తున్నానండి. ఎవరికన్నా మనం మనీ హుండీలో వేసామో ఎంతో కొంత మనం దానివల్ల యూస్ఫుల్ అవ్వాలి, వేసిన దానికి కూడా మనకి ఇంట్రెస్ట్ రూపంలో ఎంతో కొంత ఇంట్రెస్ట్ అయితే రావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా అయితే ట్రై చేయండి అండి. ఇంతే అండి ఈ వీడియో అయితే. అండ్ నేనైతే ఇందులో కాయిన్స్ లేదంటే ఒక 10 రూపీస్ అండ్ ఒక 20 రూపీస్ అలానే వేస్తూ ఉంటాను. కాయిన్స్ అయితే నాకు కాయిన్స్ కనిపించగానే వెంటనే వేసేస్తాను ఇందులో అయితే. ఒకేసారి కాయిన్స్ వేయడం వల్ల ఏంటంటే ఆ కాయిన్స్ మనం బయట నుంచి తీసుకొస్తాము, ఏదైనా వెజిటేబుల్స్ అలా కొనుక్కుంటాము, ఏదో 10 రూపీస్ 5 రూపీస్ ఏదో మిగిలాయి, ఆ 5 రూపీస్ మనం తీసుకొచ్చి ఎక్కడో పెడతాము, అది మర్చిపోతాం కూడా. అందుకోసమే ఇలా జస్ట్ ఒక ముంత ఎదురుగా పెట్టుకోండి. ఎప్పుడైనా కనిపించినప్పుడల్లా ఎక్కడైనా మీకు కనిపించినా కానీ తీసేసి ఇందులో వేస్తూ ఉంటుంటే అవి కూడా ఎంతో కొంత మనీ అయితే అవుతుంది. కాయిన్స్ కన్నా ఎక్కువ 500 లేదంటే 100లో అలా వేసే వాళ్ళకి ఇంకా ఎక్కువ అవుతుంది. కాకపోతే నా ఒపీనియన్ అయితే చెప్పానండి. And thank you for watching this video అండి. Please like, share and subscribe my channel అండి. అండ్ ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో వస్తూనే ఉంటాయండి. గోల్డ్ కాయిన్స్ పర్చేస్ చేస్తూ ఉంటాను. అండ్ అలాగే గోల్డ్ కాయిన్స్ని మనకి వితౌట్ మేకింగ్ ఛార్జెస్ ఎలా పర్చేస్ చేయాలని కూడా చెప్తూ ఉంటాను. అండ్ ప్లీజ్ సపోర్ట్ మీ అండి. And thank you once again. Please like, share and subscribe my channel అండి.